హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి వేడి వేడి టేస్టీ టేస్టీ స్నాక్స్ రెసిపీ. అదేవిధంగా ఇది టిఫిన్గా కూడా చేసుకోవచ్చు అండి, చాలా రుచిగా ఉంటాయి. ఒక్కటి తిన్నారంటే టమ్మీ ఫుల్ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా పావు కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకొని, దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటారు. పావు కప్పు వరకు వాటర్ వేసుకొని వీటిని బాగా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. రవ్వ కాబట్టి నానడానికి టెన్ మినిట్స్ పడుతుంది. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని ఇలా చాప్ చేసేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు కారం పొడి, కొద్దిగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకే రకం కాకుండా కొంచెం కొత్తగా డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు కదా. ఇలా కలిపేసుకున్నాక పక్కన పెట్టుకోండి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా సూజీ రవ్వ, టెన్ మినిట్స్ అవుతుంది, బాగా నానిపోయి ఉంది. ఇందులోకి ముప్పావు కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. అదేవిధంగా ముప్పావు కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ వాటర్తో సహా మెజర్మెంట్స్ చెప్తున్నాను, ఖచ్చితంగా ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా వాటర్ కూడా వేసేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలేకుండా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఒకటి తురిమిన క్యారెట్ వేసుకోవాలి. మీరు కట్ చేసైనా పీసెస్ లాగా వేసుకోవచ్చు. తర్వాత చిన్న సైజు టమోటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, ఒక పించ్ ఆఫ్ వరకు వంట సోడా వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకోవాలి. మనం గోధుమ పిండి వెజిటబుల్స్ వాడుతున్నాం కాబట్టి హెల్త్ కూడా మంచిదే అండి. ఇలా కలిపేసుకున్నాక ఫైనల్గా మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆనియన్స్లోకి కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ ఆనియన్స్లో ముందే కలపొద్దండి, నీళ్ళు ఊరుతాయి కాబట్టి ఇలా మనం దోశ వేసుకునేటప్పుడే కలిపేసుకోవాలి. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయినాయి కదా. స్టవ్ మీద ఇలాంటిది ఏదైనా చిన్న ప్యాన్ కానీ దోశ ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు. ఇలా వేసేసుకున్నాక సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోండి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇలా పైనుంచి వేసేసుకోవాలి. తర్వాత కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకుంటే మనకి స్పైసీగా ఇంకా స్పైసీగా ఉంటాయి. పూర్తిగా ఆప్షనల్ అనమాట. ఇలా ఒకవైపు బాగా కాగాక టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఎర్రగా కాగాక తీసేసుకోవడమే. చూసారు కదా friends, taste and healthy recipe. మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే like and share and subscribe. Thanks for watching.